Hi friends, welcome to my channel me veni Nagaraju challa.
ఈరోజు మనం బెండకాయ కర్రీ చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఎప్పుడూ చేసుకునేలా కాకుండా బెండకాయ కర్రీని ఇలా చేసుకోండి, రైస్ చపాతీలోకి చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్లో సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, ఒక ఇంచు అల్లం, ఆరు వెల్లుల్లి రెప్పలు, రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని బరకగా మిక్సీ వేసుకోవాలి. ఉల్లిపాయను ఇలా వేసుకున్నాక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పావు కిలో బెండకాయలను కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మీడియం ఫ్లేమ్లో బెండకాయలను ఫ్రై చేసుకోవాలి. బెండకాయలను ఇలా ఫ్రై చేసుకోవడం వలన కర్రీలో జిగురు లేకుండా ఉంటుంది. బెండకాయలు ఇలా వేగిన తర్వాత వాటిని ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ఆయిల్లో ఒక టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర కరివేపాకు వేగాక అందులో మిక్సీ వేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఇలా వేగాక అందులో రెండు కట్ చేసుకున్న టమాటాలు, టేస్ట్కి తగినంత ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఈ కర్రీని చాలా త్వరగా చేసుకోవచ్చు, రైస్లోకి చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్నాక కొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ టమాటాను ఉడకనివ్వాలి. టమాటా ఇలా ఉడికాక అందులో రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని కలుపుకోవాలి. పెరుగును మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా కలుపుకున్నాక అందులో ఫ్రై చేసుకున్న బెండకాయలు, అర గ్లాస్ నీళ్లు పోసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టి ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కర్రీని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. కర్రీని మరో నిమిషం పాటు ఉడకనివ్వాలి. మనకు బెండకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు బౌల్లోకి తీసుకొని రైస్ చపాతీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ కర్రీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.